ఓం శ్రీమాత్రే నమః. Welcome to Prasiddha creations. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ షేర్ చేయడం ద్వారా మన ఛానల్ని సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఈ వీడియో చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. దయచేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అమ్మవారి లీలల్ని తెలుసుకోండి. ఈరోజు జొన్నవాడ కామాక్షి అమ్మవారి ఆలయం చరిత్ర గురించి తెలుసుకుందాం. జొన్నవాడ గ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు జిల్లాలో ఉన్న ఒక పవిత్ర క్షేత్రం. ఇక్కడ ప్రసిద్ధమైన శ్రీ కామాక్షి తాయారు ఆలయం ఉంది. ఈ దేవస్థానం శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి అవతారంగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం సుమారు వెయ్యి సంవత్సరాల పురాతనమైనదని చెబుతారు. జొన్నవాడ శక్తిపీఠంగా విశ్వసించబడుతుంది. పురాణాల ప్రకారం సతీదేవి శరీర భాగాలు విభజించినప్పుడు ఇక్కడ అమ్మవారి స్తనభాగం పడిందని నమ్మకం. అందుకే ఇది శక్తిపీఠంగా గుర్తించబడింది. ఇక్కడ అమ్మవారు శ్రీ కామాక్షి అమ్మవారుగా కొలవబడుతున్నారు. అమ్మవారి పక్కనే శ్రీ మల్లికార్జున స్వామి విగ్రహం కూడా ఉంది. ఇది శివశక్తుల సన్నిధిగా భావించబడుతుంది. జొన్నవాడలో అమ్మవారు స్వయంభు రూపంలో వెలిశారని భక్తుల నమ్మకం. ఆలయంలో నిత్య పూజలు, శక్తి పూజలు, ప్రత్యేక ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుపుకుంటారు. ఆశ్వయుజ మాసంలో నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతాయి. భక్తులు తలనీలాలు సమర్పించడం ఒక ప్రసిద్ధ నియమం. జొన్నవాడ కామాక్షి అమ్మవారి దివ్యలీలలు. ఒకప్పుడు ఓ భక్తుడు తీవ్ర ఆర్థిక కష్టాల్లో ఉండేవాడు. నిత్యం అమ్మవారిని భక్తితో ప్రార్థించేవాడు. ఒక రాత్రి అతను ఆలయం దగ్గర నిద్రిస్తున్నప్పుడు అమ్మవారు స్వప్నంలో దర్శనమిచ్చి, నువ్వు భయపడకురా, నీ కష్టం పోతుంది అని ఆశీర్వదించారట. తదుపరి రోజున అతనికి ఆకస్మికంగా ధనలాభంతో తన జీవితం మారిపోయిందని చెబుతారు. ఇంకొక కథ. ఒక మహిళ ఏడేళ్లుగా నడవలేని స్థితిలో ఉండేది. ఆమె కుటుంబం ఎన్నో ఆసుపత్రులు తిరిగినా ఉపయోగం లేకుండా పోయింది. చివరకు జొన్నవాడ అమ్మవారిని ఆశ్రయించారు. ఆమె ఇరవై ఒక్క రోజులు ఆలయం వద్ద ఉపవాస దీక్ష చేసి అమ్మవారిని ప్రార్థించగా అమ్మవారు స్వప్నంలో వచ్చి ఆమెకు ఆశీర్వచనం ఇచ్చారు. తదుపరి ఆమె కాళ్ళు స్వల్పంగా కదలడం మొదలై మెల్లగా నడవడం మొదలుపెట్టిందని అక్కడి భక్తులు చెబుతారు. మూడవ కథ. ఒక గ్రామంలో కొంతకాలంగా చీకటి శక్తులు విస్తరిస్తుండగా అక్కడి ప్రజలు అమ్మవారిని ప్రార్థించి జొన్నవాడ నుండి తీసుకొచ్చిన పుణ్యజలాన్ని గ్రామమంతటా చల్లి హోమం నిర్వహించారు. అప్పటి నుండి ఆ గ్రామంలో శాంతి నెలకొందని, చీకటి శక్తులు పూర్తిగా తొలగిపోయాయని చెప్పబడుతుంది. ఇదేనండి ఆ జొన్నవాడ కామాక్షమ్మ లీలలు.
మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ తల్లి లీలలు మన మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.